రేపే కార్తీక మాసం చివరి సోమవారం రోజండి. ఈ రోజు కనుక మీరు సోమవారం ప్రదోష కాలంలో చాలా అంటే చాలా అద్భుతమైన ఒక పరిహారాన్ని అయితే చేస్తే చాలు. ఏం చేయాలి అంటే మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఖర్చు పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. ఈరోజు ఏం చేస్తారంటే కొద్దిగా ఒక బౌల్లో బియ్యం తీసుకొని దాని మీద ఒక ఐదు రూపాయల నాణెం, ఒక ఉసిరికాయ ఉంచి పెట్టి ఇలా చేస్తే చాలు, సిరి సంపదలు మీ ఇంట్లో తాండవం ఆడతాయి. అప్పుల బాధ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే తీరుతుంది. అలాగే అసుర వేగంతో డబ్బు అనేది దూసుకు వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఈ చూడబోయే పరిహారం చాలా సులభమైన మరియు శక్తివంతమైన ఒక అద్భుతమైన పరిహార శాస్త్రంలో చెప్పబడిన పద్ధతి అన్నమాట. కార్తీక మాసం అంటేనే ఇది సుబ్రహ్మణ్య స్వామికి, శివుడికి సంబంధించిన నెల. ఇందులో రేపు ఆఖరి సోమవారం కార్తీకది. ఆ సోమవారం రోజు మనం ప్రదోషం కూడా కావటంతో ఈ యొక్క పరిహారం చేస్తే చాలండి. ఈ చేసిన వాళ్ళకైతే అదిరిపోయే ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరెవ్వరు కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. దీన్ని దాటి ఇంకొకటండి, చాలా ముఖ్యమైన విషయాల్ని కూడా మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. అయితే ఇప్పుడు రేపు మనం చేయాల్సిన ఆ పరిహారం ఎలా చేయాలన్నది కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం. అయితే ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి అంటే కనుక, ఈ మధ్య ఒకరు మాకు తెలిసిన వారు వచ్చారు. వచ్చి ఒక విషయం చెప్పారు. ఏమిటా అంటే, మాకు తెలిసిన వారింట్లోనండి ఎప్పుడు కూడా అసలు అప్పులలోనే ఉండేవారు. అప్పులు తీర్చడానికే చాలా కష్టపడేవారు. అయితే ఈ మధ్య సడన్గా వారి ఇంట్లోకి అనుకోకుండా ధనం అనేది ఒక ప్రవాహంలా మొదలైపోయింది. అప్పులు ఉన్న వారు ఒక్కసారిగా లాభాల్లోకి వెళ్ళిపోవటం జరిగింది. ఎన్నాళ్ల నుంచో నిలిచిపోయిన పనులన్నీ ఒక్క రోజులోనే కంప్లీట్ అయ్యాయి. ఇలా ఒక్క రోజులోనే జీవితం మారిపోవటం అంటే మనం సినిమాల్లో మాత్రమే చూస్తాం కదండి, నిజ జీవితంలో ఇలా జరుగుతుందా అని అడిగారు. అడిగేసరికి అప్పుడు పక్కనే ఉన్న పండితులు ఏం చెప్పారంటే, ఇది ఒక రకంగా సినిమా సీన్ కాదండి, మీరు అనుకుంటున్నట్టు ఇది చరిత్రలో జరుగుతున్న నిజాలనే చెప్పాలి అని అన్నారు. అదేమిటండి అని వారు మేము అందరం అడిగాము. అలా ఎలా జరుగుతుంది అసలు, చరిత్రలో జరుగుతుందని మీరు చెప్తున్నారు కానీ అంటే, ఇది మీకు అర్థం కావట్లేదు కానమ్మా, పూర్వకాలము మీ పెద్దలందరూ చేసిన ఒక దివ్యమైన ఆచారమే ఇవన్నీ కూడా. ఒక చిన్న పని, ఒక చిన్న సూచిక, ఒక చిన్న సంకేతం చేస్తే సరిపోతుంది, మీ ఇంట్లో అదృష్టం అనేది ఒక పెద్ద సిమెంటు గోడలా నిలబడుతుంది అని అన్నారు. అయినా సరే ఎవ్వరికీ అక్కడ నమ్మకం కలగలేదు. అదేమిటి అలా చెప్తున్నారు అంటే, సమయం మీ పక్కన నిలబడే క్షణం గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాము అని చెప్పారు. అది ఎలా అంటే, మనిషి జీవితంలో మలుపు వచ్చే రోజు గురించి నిజమట. మన పెద్దలంట ఎప్పుడు చెప్పేవారట ఏంటంటే, కార్తీక మాసం చివరి సోమవారం నక్షత్రాలు మన పక్షాన నిలబడే రోజు అని.
ఆ విధంగా పండితులు అన్నారనమాట. అనేసరికి అదేమిటండి, ఎలా నిల్చుంటాయి నక్షత్రాలు మన పక్షాన అని ఆశ్చర్యంగా అందరూ అడుగుతూ ఉంటే, అప్పుడు ఎందుకంటే ఈరోజు దేవతల శక్తి అనేది మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ రోజున మనం ఏ మాట మాట్లాడినా, ఏ సంకల్పం చేసినా అది విశ్వం వెంటనే రికార్డ్ చేస్తుంది. మన మనసులో ఉన్న కోరికలు, మనం కష్టపడి సాధించాలన్న సంపద, మన ఇంటి కోసం కోరుకున్న శాంతి దేవుళ్ళు ఈరోజు దాన్ని ఆలకిస్తారు. ఎందుకంటే రేపు కార్తీక సోమవారం చివరి రోజు, అత్యంత శుభమైన రోజు. అది ప్రదోష కాలంలో ఈ విధంగా చేస్తే చాలు అని అన్నారు. ఏంటంటేనండి, ఈ కార్తీక చివరి సోమవారం రోజు అనేది భగవంతుడు మన దారి వైపు చూస్తూ ఆలకిచ్చే రోజు, మన వైపు నడిచి వచ్చే రోజు అని కూడా పండితులు చెప్పారనమాట. మనం ఏం ఆశిస్తే అది నిజం జరిగే రోజు అనమాట. రేపు ఏం కోరుకుంటే అది ఫలితంగా మారే రోజు అనే చెప్పాలి. ఇక చెప్పాలంటేనంటండి, ఈ రోజు చేసే పనులు జీవితకాలం ఫలితాన్ని ఇస్తాయి అని కూడా పండితులు చెప్పారు. అందుకే అన్నమాట కార్తీకంలో ఏంటంటేనండి, చివరి రోజున సోమవారం రోజు చేసే చిన్న పని తర్వాత మూడు వందల అరవై ఐదు రోజుల వరకు ధనద్వారాల్ని తెరవగలదు అని కూడా పండితులు చెప్పారనమాట. అంటే మాకు అర్థం కాలేదండి అని వచ్చిన వారు అడిగారు. అడిగినప్పుడు పండితులు ఏమని చెప్పారంటే, మీ ఇంట్లో ఎప్పుడో మూసుకుపోయిన అదృష్ట ద్వారం ఉంటే, మీ బ్యాంకు ఖాతాలో డబ్బు నిలవకపోతే, ఎంత కష్టపడినా ఎంత చెమట వచ్చినా చివరికి లాభం అనేది చేతిలో పడకపోతే, కుటుంబం యావత్తు ఎందుకు ఇలా అయింది అని అడిగే పరిస్థితి వస్తూ ఉంటే అది మీ అదృష్టం మేల్కొనకపోవటమే అని చెప్పారు. అంటే ఎలా అండి మరి దాన్ని తెరుచుకోవటము అంటే, రేపు మీరు చేయబోయే పని మీ అదృష్టాన్ని తట్టి లేపే పని అని కూడా చెప్పాలి అని చెప్పారు. దేవుడి దృష్టి అనేది మీ ఇంటికి వచ్చేస్తుంది. అంటే మీ ఇంటి మీదికి తిప్పే పని అన్నమాట. నిద్రపోయిన శుభశక్తుల్ని మేల్కొల్పే పని రేపు చేసే ఈ పరిహారం. ఎందుకంటే ఇది సంపదని ఆకర్షించే మూడు దివ్య సంకేతాల కలయిక అని కూడా చెప్పారు. దేవతల దగ్గరికి వచ్చే సంకేతం, పీతాంబర శక్తి బలపడే సంకేతం, గృహలక్ష్మి అడుగుపడే సంకేతం అంట. రేపు ఈ మూడుతో కనుక మనం పరిహారం చేస్తే, ఇది బియ్యము, ఐదు రూపాయల కాయను, ఉసిరికాయతో కనుక మనం చేస్తేనండి, చాలామంది ఈ శక్తి చేరినప్పుడు ఏం మార్పులు జరిగాయో మీకు తెలుసా అని అడిగారు. ఏమోనండి మాకు తెలియదు, మీరే చెప్పాలి అంటే, వాళ్ళ ఏంటంటే ఒక వేరే వారి అట చిన్న చిన్న షాపులే ఒక్కసారిగా పెద్ద పెద్ద బిజినెస్లు అయిపోయాయట. వాళ్ళ ఇళ్ళల్లో నెలగా నెలల నుంచి అసలు ఏంటి ఎప్పుడు చూసినా ఖాళీ పర్సులే ఉండేయంట. ఎప్పుడు కూడా ఏదన్నా కొందామన్నా ఇబ్బంది పడేవారు. అలాంటి వారంట పర్సు నిండిపోయే అంత డబ్బంట. ఎప్పుడు చూసినా పెట్టుబడులు అనేవి నిలిచిపోయి పనులు సాగలేదు అనుకున్న వారికి చేసిన తర్వాత వరుసగా అన్నీ సర్దుకున్నాయట. ఇవన్నీ కథలు కాదండి, ఇవన్నీ మన సాంప్రదాయంలో ఉన్నాయే, మన శాస్త్రం చెప్పిందే, మన పెద్దల మాటల్లో దాగి ఉన్న నిజాలే, వారు ఆచరించిన పద్ధతులే. కాకపోతే ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు అంతే, చేసి చూస్తే మీకే తెలుస్తుంది అని అన్నారు. అలాగేనండి మన ఇంట్లో రోజు ఎన్నో వస్తువులు ఉంటుంటాయి. అందుకనే మన పూర్వీకులు కానీ శాస్త్రాల్లో కానీ ఏం రాయబడిందంటేనంటండి, మీరు బయటకు వెళ్ళి ఏం పెద్ద పెద్ద వస్తువులు, ఎవ్వరికి తెలియని వస్తువులు తెచ్చుకొని పెద్ద పెద్ద పనులు పెద్ద పెద్ద పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు రోజు ఇంట్లో ఉపయోగించే వస్తువులు ఉంటాయి కదా, వాటితోనే మీరు పరిహారాలు చేసుకుంటే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పారట. బియ్యం ఉంటుంది, ఒక చిన్న నాణెం ఉంటుంది, ఒక పవిత్రమైన పండు ఉంటుంది. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందే ఉంటాయి. కానీ మనం వాటి శక్తిని ఎప్పుడూ గ్రహించలేదు. అసలు వాటితో అలా చేస్తే మనకి ఇలా వస్తుందని కూడా తెలియదన్నమాట. అది విషయం. అందుకనే మనకి ఇన్ని రకాల సమస్యలు అని కూడా చెప్పారనమాట. అయితే ఇప్పుడు ఏంటంటేనండి, ఈ మూడు వస్తువులు కలిపినప్పుడు సృష్టించే ఒక ఆధ్యాత్మిక స్పార్క్ ఏమిటో, మనిషి ఇంట్లో నిలిచిపోయిన చక్రం మళ్ళీ ఎందుకు తిరుగుతుంది, అదృష్టం మన భుజం మీద చేయి వేసి నిలబడే క్షణం ఏమిటో కూడా పండితులు చెప్తాము అని చెప్పారనమాట. ఈ సాధారణ పరిహారం అయితే కాదండి, ఇది అతీత శక్తి కలిగిన యోగఫల రోజు అని కూడా చెప్పారు. ఏమిటంటేనండి, ప్రపంచంలో ఎంతో మందికి తెలిసిన అత్యంత గట్టిగా దాచబడిన విషయం ఒకటి ఉంది. అది ఏమిటా అనుకుంటున్నారా అంటే, ప్రపంచంలో రహస్యాలు ఉంటాయని తెలుసు, కానీ రోజులలో కూడా రహస్యాలు ఉంటాయండి అంటే అవునండి, రోజులలో కూడా రహస్యాలు ఉంటాయి. కార్తీక చివరి సోమవారం రోజున మూడు పవిత్రమైన సంకేతాలు ఒక్కచోట చేరితే సంపదని ఆపటానికి ఎవ్వరికి శక్తి ఉండదు అని కూడా చెప్పారు. అంటే ఇప్పటివరకండి మీ ఇంట్లో ఎన్ని అడ్డంకులు ఉన్నా, డబ్బు రాకపోయినా, ఉంటుందంతా ఊడిపోయినా, ఎవరైనా చేసిన దృష్టి ఉన్నా, కర్మ బలహీనంగా ఉన్నా, ఈ రోజు వచ్చే శక్తి ఈ అడ్డంకుల్ని ఒక్కొక్కటిగా చీల్చేస్తుందంట ఈ పరిహారం చేస్తే. కాబట్టి ఎవరైనా సరే మీకు అనుకూలంగా ఉంటుంది. రేపు చక్కగా మీ జీవితంలో జరిగే మార్పులకి ఇది తాళం చెవి అనేది చెప్పాలి. కాబట్టి రేపు మీరు ఈ పరిహారం చేస్తేనంటండి మీ ఇంటి వాతావరణం కంప్లీట్గా మారుతుందంట. మీ ఇంట్లో ఇక మీరు ఊహించని విధంగా ఎదుటివారు ఆశ్చర్యపోయి నోరు తెరుచుకునే విధంగా ధన ప్రవాహం అయితే మొదలవుతుంది అని కూడా పండితులు చెప్పారన్నమాట. ఇప్పుడు ఏంటంటేనండి, మీరు చూడబోయేది మూడు పవిత్ర సంకేతాలు ఎందుకు ఇంత శక్తివంతంగా పనిచేస్తాయి అని మనం అర్థం చేసుకొని చేస్తే ఇంకా తిరిగే ఉండదంటండి. ఎందుకంటే వాటి వెనక కూడా ఒక రహస్యం ఉందంట. మన పెద్దలు చెప్పినట్టు పాతకాలపు నమ్మకాల్లో దాగి ఉన్న ఒక మహాశక్తి అయితే ఉందంటండి. ఇది రహస్యం తెలిసిన వాళ్ళు తప్పకుండా జీవితంలో ఒక భారీ మార్పులను అయితే చూశారు. మేము చాలామందికి చెప్పాము, ఈ పరిహారం చేశారు. మా దగ్గరికి వచ్చిన వారికి వారు అద్భుతాలే చూశారు. కాబట్టి మీరు కూడా అదే విధంగా చేసి చూడండి. రేపు కార్తీక చివరి సోమవారం కలిసి వచ్చింది కాబట్టి మీకు మంచి అనుమానం అయితే వచ్చింది, ఇప్పుడు రావటం కరెక్ట్ అసలు, అందుకనే ఈ పరిహారం అనేది రేపు చేసేసుకోండి అని చెప్పారు పండితులు. ఇది జీవితం మలుపు తిరిగే రోజు, ఇది సంపదను కిటికీలు తెరుచుకునేటట్టు చేసే రోజు అండి. ఒక రకంగా చెప్పాలంటే గృహలక్ష్మి, ధనలక్ష్మిలు మీ ఇంట్లోకి అడుగుపెట్టే రోజు అనేది చెప్పాలి. రేపు ఎందుకు ఈ ప్రత్యేకమని కూడా అడిగాం. ఎందుకు ఈ మూడు వస్తువులు మాత్రమే పనిచేస్తాయి, ఇవన్నీ కలిసినప్పుడు ఏ మాయాశక్తి బయటపడుతుంది, ఇవి చేస్తే నిజంగా జరుగుతుందా అని. కానీ మీరు ఇవన్నీ తెలుసుకొని చేస్తే కనుక నమ్మకంగా మీకు ఇవన్నీ కూడా నిజంగా జరిగి తీరుతాయి అని కూడా పండితులు చెప్పారు. అందుకనే రేపు మనం ఈ పరిహారం అందరం కలిసి చేసుకుందాం. అది ఏమిటో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ పరిహారం చేయాలి అనుకునే వాళ్ళు అంటే ఈ పరిహారం చేయాలి అంటే కనుక తలకి స్నానం చేస్తే మంచిది. కాదండి మాకు ఒంట్లో బాగాలేదంటే సాధారణ స్నానం చేసినా సరిపోతుందన్నమాట. ఇక ఈ పద్ధతిని అనుసరించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మాంసాహారం తినకూడదండి. ఇది తిన్న తర్వాత ఈ పద్ధతి పరిహారాన్ని చేయకూడదు. వీలైతే రేపు ఒకరోజు మొత్తం కూడా మీరు మాంసాహారాన్ని నివారించడం మంచిదని చెప్తున్నారు పండితులు. అలాగే మహిళలంటండి పీరియడ్స్ టైంలోనండి ఈ పరిహారాన్ని అస్సలు చేయకండి. ఆ తర్వాత రేపు వచ్చేసి మనం టైమింగ్స్ చూస్తే నవంబర్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు అన్నమాట. ఈ మధ్యాంతర సమయంలో ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేయొచ్చు. రాహుకాలం, యమగండం సమయాన్ని మనం దాటించుకొని మనం ఈ పరిహారం చేయాలన్నమాట. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి టైం ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి రేపు మీరున్న ప్రాంతంలో రాహుకాలం టైము ఎప్పుడుంది, అలాగే యమగండం కూడా ఎప్పుడుందో చూసుకొని పంచాంగాల్లో చక్కగా చేసేసుకోండి. అవి దాటిచ్చి చేసుకోండి. ఈ యమగండం రాహుకాలం టైంలో అస్సలు పరిహారాన్ని చేయకండి. ఇక అలా దాని తర్వాత ఏం చేస్తారంటే ఈ రెండు సమయాలని కూడా మీరు చూసి గుర్తుపెట్టుకొని చేయండి. చాలా మంచి సమయం ఏదైనా ఉందా అని అడిగితేనండి రేపు సాయంత్రం మీరు నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ మధ్యలో ఉన్న సమయం చాలా ప్రత్యేకమైంది మనకి. అవకాశం ఉన్నవారు ఈ సమయాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ పరిహార పద్ధతిలో దానికి కొన్ని బాహ్య వస్తువులు కావాలి. దీనికి మనకి మెయిన్గా కావాల్సినవి అండి ఏమిటి వస్తువులు అంటే కనుక మూడు వస్తువులండి. ఒక ఐదు రూపాయల నాణెం, ఒక చిన్న గిన్నెలో అన్నమాట, పచ్చి బియ్యము అంటే తెల్ల బియ్యాన్ని తీసుకోవాలి, అలాగే ఒక ఉసిరికాయ అండి. ఈ మూడు తీసుకోవాలన్నమాట. ఎందుకు ఈ బియ్యం తీసుకోవాలి అంటే కనుక ఇది బియ్యం అనేది చంద్రుడికి సంబంధించిన ధాన్యం అన్నమాట. చంద్రుడు సోమవారం రోజు అంటేనే చంద్ర భగవానుడికి చెందిన రోజు. అందుకనే సోమవారం రోజు ఈ బియ్యాన్ని ఉపయోగించి మనం చేసే పరిహారాలకి చాలా ఎక్కువ ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక అలాగే బియ్యం అంటేనే శుద్ధి, శాంతి, సంపూర్ణత. మన శాస్త్రాల్లో బియ్యాన్ని అన్నపూర్ణ, లక్ష్మీపూర్ణ అని పిలుస్తారు. బియ్యం పెట్టిన చోట దేవతల శక్తి నిలుస్తుంది. ఎందుకంటే బియ్యం అనేది జీవనాధారం, శక్తిని ఆకర్షించే ఒక అద్భుతమైన స్థితిలో ఉంటుందన్నమాట. కాబట్టి దేవాలయాల్లో కూడా మీరు గమనించే ఉంటారు, అర్చన, సంకల్పం, అభిషేకం తర్వాత బియ్యం పైనే నాణెం లేదా కర్పూరం పెట్టి ఆశీర్వాదం ఇస్తారన్నమాట. ఇది బియ్యాన్ని మీరు ఏ బియ్యం తీసుకోవాలండి అంటే మీరు తినే ఏ బియ్యాన్నైనా తీసి పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఫలానా బియ్యం అంటూ ఏమీ లేదు రూల్స్ ఇక్కడ.
మీరు ఈ బియ్యాన్ని ఒక చిన్న గిన్నెలో తీసుకుంటే చాలండి. ఇక మీరు తర్వాత మీకు కావాల్సింది ఏమిటి అంటే ఐదు రూపాయల కాయిన్. ఐదు రూపాయల నాణెమే ఎందుకంటే ఇది నాణెం అంటేనంటే డబ్బు ఎలాంటి రూపంలో ఉన్నా అది ధనబీజం అన్నమాట. ఇక ఒక్కసారి మీరు ఈ బియ్యం మీద ఈ ఐదు రూపాయల నాణ్యాన్ని ఉంచితే డబ్బు నిలవాలి, డబ్బు పెరగాలి, కొత్త మార్గాలు తెరవాలి అన్న శక్తి ఆ వస్తువు ద్వారా ఆకర్షితమవుతుంది. ఇక ఎందుకు ప్రత్యేకంగా ఐదు రూపాయలే తీసుకోవాలండి, రూపాయో రెండు రూపాయలు పెట్టచ్చుగా అంటారు చాలామంది. అయితే ఈ శాస్త్రాల్లో ఐదు రూపాయలు అనేది ఐదు తత్వాలు, ఐదు శక్తులు, ఐదు లక్ష్మీ రూపాలు, ఐదు దిక్కుల దైవరక్షణ అన్నమాట. పంచభూతాలు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారన్నమాట. ఇక ఏంటంటే వీటన్నిటిని సూచించే ఒక పవిత్ర సంఖ్య ఐదు. ఈ ఐదు రూపాయల నాణం సంపదను దిశను మార్చే శక్తి ఉంటుందన్నమాట. ఇక తర్వాత వచ్చేసి ఉసిరికాయ అండి. ఉసిరికాయ ఆరోగ్యంగా శుభ్రంగా ఉన్నది తీసుకోండి. ఒకవేళ మాకు ఉసిరికాయ దొరకలేదండి అంటే మీరు బియ్యం ఐదు రూపాయలతో చేసినా సరిపోతుంది. లే దొరికితే కనుక ఉసిరికాయ తప్పనిసరిగా మీరు ఉపయోగిస్తేనే మంచిది. దొరకకపోతే ఏం చేయలేం, ఉన్న వాటితో చేసుకున్నా మీకు పరిపూర్ణంగా అయితే ఉంటుంది పరిహారం అని కూడా చెప్తున్నారు పండితులు. ఇక ఉసిరికాయ మీరు తీసుకున్నది ఎలా ఉండాలంటే నీట్గా ఉండాలి, పుచ్చులు మరకలు గీతలు అట్లా ఉండకూడదండి. ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయని తీసుకోండి. ఇక శాస్త్రాలు పురాణాలు ఉసిరికాయని దైవ ఫలం అంటారు. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయతో చేసే పూజలకి అత్యంత శక్తి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. దీనిలో జీవశక్తి చాలా ఎక్కువ, దృష్టి దోషాలను శోషించే శక్తి ఉంటుంది. మన కర్మలో ఉన్న అడ్డంకుల్ని అశుభాల్ని తొలగించే సామర్థ్యం ఉంది. ఇది లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైన పండు అన్నమాట. దీన్ని సంపద ఆచారాల్లో ఎందుకు వాడతారంటే అశుభాన్ని తీసేసి శుభాన్ని నింపే శక్తి ఉంటుంది అని. ఇక అందుకనే ఈ మూడు పదార్థాలని మనం వస్తువుల్ని తీసుకోవాలన్నమాట. బియ్యమేమో శుభశక్తిని నిల్వ చేస్తుంది, ఐదు రూపాయల నాణెం ధన బీజం, ఉసిరికాయ అడ్డంకుల్ని తొలగిస్తుంది. ఈ మూడు ఒకే చోట మీరు పెడితేనండి మీకున్న అడ్డంకులు తొలగిపోయి శుభశక్తి నిలిచి సంపద ప్రవాహం అనేది మీకు వస్తుంది. ఇంటి వాతావరణం పవిత్రమవుతుంది. దృష్టి, శాపం, నిరాశలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే దీన్ని శక్తివంతమైన సంకేత పరిహారం అంటారు. ఇవన్నీ కూడా ఒకేసారి మూడు దశలు జరుగుతున్నాయి కాబట్టి. ఇప్పుడు మీరు ఏ దిక్కుకి కావాలంటే ఆ దిక్కుకి తిరిగి కూర్చోవచ్చు. పలానా దిక్కు అనేది ఏమీ లేదు, ఏ డైరెక్షన్ వైపు అయినా సరే మీరు ఫేస్ చేసి కూర్చోవచ్చు అన్నమాట. ఆడ మగ ఎవరైనా సరే ఈ పరిహారం చేసేటప్పుడు ఏం చేస్తారంటే మీ కుడి అరచేతిలో ఐదు రూపాయల కాయల్ని పెట్టుకొని వేడితో మూసి చేతిని ఇట్లా మడిచి పట్టుకొని శివుడు, పార్వతీదేవి, నందీశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకోండి. తలుచుకుంటే ఏం చేస్తారంటే ఇంట్లో పదహారు రకాల సంపదలు నిండిపోవాలని మనసులో రెండు నిమిషాలు ప్రార్థించండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ తిరునామాలనండి పదిహేను నిమిషాల పాటు మనం మొక్కుకోవాలన్నమాట. ఓం సోమనాథాయ చంద్రశేఖరాయ శశిధరాయ నమః, ఓం సోమనాథాయ చంద్రశేఖరాయ శశిధరాయ నమః, ఓం సోమనాథాయ చంద్రశేఖరాయ శశిధరాయ నమః ఇలా గట్టిగా కూడా చెప్పవచ్చు, లేదా మనసులో కూడా మీరు అనుకోవచ్చు అనమాట. ఎన్నిసార్లు చెప్పాలని లెక్కలేదండి, కౌంటింగ్ ముఖ్యం కాదు. కాబట్టి మీరు కాస్త ఓపికగా ఏకాగ్రతగా చక్కగా శివుణ్ణి మనసులో స్మరించుకుంటూ ఈ నామాన్ని జపించండి. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, మీకు అర్థం అవ్వటానికి చక్కగా చూసి చెప్పేసేయండి. ఇలా చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఐదు రూపాయల నాణ్యాన్ని గిన్నెలో మీరు తీసి ఉంచిన బియ్యం మీద పెట్టాలి. అలాగే మీరు ఉసిరికాయను కూడా పెట్టేసేయాలన్నమాట ఈ గిన్నె మీద అన్నమాట. ఈ ఐదు రూపాయల నాణ్యం పక్కన పెట్టేసిన తర్వాత మీరు ఏంటంటేనండి ఈ గిన్నె గాజు బౌల్ అయినా తీసుకోవచ్చు, ప్లాస్టిక్ గిన్నె అయినా తీసుకోవచ్చు, స్టీల్ గిన్నె అయినా సరే, ఏ గిన్నె అయినా సరే మీరు ఉపయోగించవచ్చు. బియ్యం పోసి పెడతానికి పలాని గిన్నె కావాలి అన్న రూల్ ఏమీ లేదనమాట. చిన్న గిన్నె ఉంటే చాలు, అందులో బియ్యం నింపి దానిపైన ఐదు రూపాయల నాణాన్ని ఉంచండి. ఆ తర్వాత ఉసిరికాయ ఉంచండి. ఆ తర్వాత గిన్నెని శుభ్రమైన ప్రదేశంలో మీరు ఉంచాలన్నమాట. దీన్ని మూసివేయకూడదండి, ఓపెన్గానే ఉంచాలి. ఎల్లుండి అంటే మంగళవారం రోజు ఈ ఐదు రూపాయల నాణాన్ని మాత్రం డబ్బులు పెట్టుకునే బీరువా లాకర్లో అంటే పెట్టేసుకోండి, గల్లా పెట్ట పెట్టుకోండి, లేదా మీ మనీ పర్సు ఉంటుంది కదండి, మీ పర్సులో అయినా పెట్టుకోండి. ఆడవారైతే మీ హ్యాండ్ బ్యాగ్లో వేసుకోండి. అదే బిజినెస్ చేసేవారైతే మీ గల్లా పెట్టెలో ఉంచుకున్నా సరిపోతుంది. దీన్ని ఖర్చు చేయొద్దండి ఇక అస్సలు. ఇక ఈ బియ్యాన్ని వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇంటి బయట ఇసుక ఉండే ప్రదేశం అంటే మొక్కల దగ్గర పొదల దగ్గర పోసేయండి. చీమలు వచ్చే చోట మనం ఈ బియ్యం వేసినా సరిపోతుందన్నమాట. అలాగే ఈ ఉసిరికాయని వచ్చేసి ఏం చేస్తారు అంటే తులసి అమ్మవారి చెట్టు మొదట్లో పెట్టేసేయండి. ఇక ఈ విధంగా చేయటం వల్ల ఇది ఈ పరిహారం మీకు సిరి సంపదల్ని పెంచడమే కాదండి, మన కర్మల్ని కూడా తీర్చేస్తుందట పండితులు చెప్తున్నారు. మంగళవారం నాడు ఏ సమయంలో అయినా సరే మీరు ఈ బియ్యాన్ని చక్కగా మీ ఇంటి ప్రదేశంలో చీమలు ఉండే దగ్గర అయినా వేయండి, చెట్ల మొదట్లైనా వేయండి. తొక్కే దగ్గర అస్సలు వేయకండి, చెత్తలో కూడా అస్సలు వేయకండి. ఇక మనం ఈ విధంగా ఇంత సులభమైన అతీత శక్తి కలిగిన ఈ పరిహారాన్ని రేపటి రోజు మీరు చేసి చూస్తేనండి అనుభవపూర్వకంగా ఫలితాలు అయితే మీకే తెలుస్తాయి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.